ఓహో సహనం గల్లా చంద్రుడు శంఖం పూరించనే, రాముని తీరు శ్రీరాముని తీరు, అచల్ సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే, హనుమంతుల తీరు ఇది ఆంధ్రుల పోరు. ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం, ఈ రాక్షస పాలననే చేస్తాము రాగంతం.
జై తెలుగుదేశం. త్రిసభ్య కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో ఏదైతే మండలి పార్టీ కమిటీ చేస్తున్న కార్యక్రమాలు కానీ, ఒకవైపు నేను గ్రామ స్థాయి నుంచి కూడా ప్రజల్లో తిరుగుతూ ప్రజల సమస్యలను కనుక్కుంటూ ఒకవైపు వెళ్తున్న సమయంలో జనసేన, టీడీపీ, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా నాకు అవకాశం ఇచ్చిన నా ప్రాణ సమానులైన చంద్రబాబు నాయుడు గారికి ఈ వేదిక మీద నుంచి ధన్యవాదాలు తెలుపుతూ, దాదాపు 30 రోజులే మనకి ఉండడం మనం చూస్తూ ఉన్నాము. ఇప్పుడు మనం చేయాల్సింది ఇదే ఉత్సాహము పోలింగ్ రేట్ వరకు కూడా, ఆఖరి క్షణం వరకు కూడా మీరందరూ కూడా చూపించాలని. మన ఓటే మనకు ఆయుధం. బుక్కరాయసముద్రం మండలంలో జరుగుతున్న దాచుకోవడం, దోచుకోవడం, అక్రమాలు, మరి ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ అందరినీ కూడా ఎంతో ఇబ్బంది పెడుతూ ఒక అరాచక పాలనని ముందుకు తీసుకెళ్తున్న ఈ వైఎస్ఆర్సీపీ ఫ్యాన్ రెక్కలను మనం మర్చిపెడదామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. 2019లో ఓటమి చెందినప్పటికీ ఎటువంటి ధైర్యం కోల్పోకుండా మీ అందరిలో మీలో ఒకరిలా నేను మీ అందరికీ చేదోడు వాదోడుగా ఉంటూ మీతో ఒక నమ్మకాన్ని గెలపాలని ఒక సంకల్పంతో నేను ఈ 5 ఏళ్లుగా నేను ప్రజల మధ్యలో తిరగడం వాస్తవం, అవునా కాదా? మన నియోజకవర్గమే కాదు, మన బుక్కరాయ సముద్రాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరికి ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. చంద్రబాబు నాయుడు గారు ఒకవైపు, లోకేష్ అన్న ఒకవైపు, ఆఖరికి భువనేశ్వరమ్మ కూడా ఒకవైపు రాష్ట్రమంతా తిరుగుతూ మనకి ధైర్యాన్ని నింపుతూ ఇవాళ ముందుకు వస్తున్న సందర్భాన్ని చూస్తున్నాము. ఒక బలమై జనసేన సైనికులు కూడా మనకు తోడుగా రావడము ఈ వేదిక పూర్వకంగా కూడా పవన్ కళ్యాణ్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అంటే ఒక చిన్న ఉదాహరణ అన్న, బుక్కరాయసముద్రం మండలంలో చదుల్ల గ్రామం 200 పైన దొంగ ఓట్లు ఆ గ్రామంలో చేయడం జరిగింది. అధికారుల దృష్టికి తీసుకెళ్ళినప్పటికీ కూడా ఇవాళ వరకు కూడా కొన్ని ఓట్లను తొలగించలేని పరిస్థితిని మనం చూస్తా ఉన్నాము. యువత భవిష్యత్తు బాగుండాలన్నా, మహిళల రక్షణ ఉండాలన్నా, మన నియోజకవర్గం భవిష్యత్తు అభివృద్ధి బాగుండాలన్నా ఖచ్చితంగా జనసేన టీడీపీ గవర్నమెంట్ వస్తే తప్పించి కూడా మనము ప్రశాంతంగా మన ఊర్లలో మనం తిరగలేని పరిస్థితి అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీ ఇంటి ఆడబిడ్డగా నేను మీకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉండే బిడ్డగా ఖచ్చితంగా బుక్కరాయ సముద్రం మండలం అభివృద్ధి పదంగా నడిపించే విధంగా అన్న వాళ్ళ సహాయంతో చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ అన్న గారి ఆశీస్సులతో ఖచ్చితంగా మనము రానున్న రోజుల్లో అధిక మెజారిటీతో బుక్కరాయ సముద్రం మండలం నుంచి మీరంతా కూడా తెలుగుదేశం పార్టీ జెండాను ఎగిరేసే విధంగా కూడా మీరందరూ సహకరించాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మన ఊర్లో కూడా రోడ్లు లేని పరిస్థితి, నీళ్లు లేని పరిస్థితి. సైకో పోవాలి, సైకో పోవాలి, సైకో పోవాలి.
దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం.